Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you. And the blackened eyes make my way into your mind. Just to know what you knew. Restless every time we start locking eyes. Oh, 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 lost control. Oh, it's paradise with honesty, but I, oh, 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 in the dead of the night, let the darkness take control. Let the darkness take control. Darkness take control. May the darkness take control.
Shri Shri Poleramma తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈరోజు కడప నలభై ఏడు డివిజన్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, అలాగే హ్యాండ్స్ ఫర్ you స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఈరోజు బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ క్యాంపుకు సహకరించినటువంటి హ్యాండ్స్ ఫర్ you స్వచ్ఛంద సేవా సంస్థ సబ్ చైర్మన్ అయినటువంటి పట్టుబొమ్మల సుబ్బా సుబ్బారావు గారికి ధన్యవాదాలు. ఎందుకంటే హ్యాండ్స్ ఫర్ you సేవా సంస్థ చైర్మన్ సుబ్బారావు గారు చేస్తున్న సేవలు ఎనలేనివి. కడప జిల్లా రక్తపాత జిల్లా కాదు, రక్తదాతల జిల్లాగా అనే నినాదాన్ని ఎత్తుకొని ఈరోజు ఆయన చేస్తున్న సేవకు మనమందరం ప్రతి ఒక్కరూ కృతజ్ఞతలు ఉండాలి. ఆయన ఆయన చేస్తున్నటువంటి నినాదానికి ప్రతి ఒక్కరూ సహకారంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాతో పాటు నలభై డివిజన్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు యూత్ ఎంతోమంది రక్తదానం చేశారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్క యువత కూడా రక్త రక్తం సేవా మార్గంగా ఎంచుకొని ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరుకుంటూ, ఈ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరిపై మెండుగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారాలు. ఈరోజు శ్రీ శ్రీ పోలేరమ్మ తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా హ్యాండ్స్ ఫర్ you నలభై డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి కర్ణాటక ఓలెడ్డి గారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో యువత అయితే ఉంది, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. ఇలాగే ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారి ఆశీస్సులు కూడా మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే రక్తం అంటే చాలామంది భయపడతా ఉన్నారు.
ఇక్కడికి తిరునాళ్ళకు వచ్చి చాలా మంది అమ్మవారి బలి కోరుకుంటా ఉంటారు. అలాగే మేము కొత్తగా రక్తదానం చేస్తే మరొకరి ప్రాణం కాపాడుతామనే ముఖ్య ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేపడుతూ మేము రక్తదానం చేపిస్తా ఉన్నాం. ఎవరు రక్తదానం చేయవచ్చు అని మీకు అపోహలు ఉంటాయి. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి నలభై ఐదు కేజీల పైబడి ఉన్నటువంటి యువతి యువకులు రక్తదానం చేయటకు అర్హత కలిగినటువంటి వ్యక్తులు. ఎందుకురా అంటే మనము ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు హార్ట్ స్ట్రోక్ ఎక్కువ శాతం మగవారికి వస్తూ ఉంటుంది. ఎందుకురా అంటే మనము హార్ట్ పంపింగ్ లేక రక్త దాని పలచబడి ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వల్ల హార్ట్ స్ట్రోక్ను కూడా మనం నివారించవచ్చు. అందువల్ల మనం కూడా రక్తదానం చేద్దాం, నిండు ప్రాణాలు కాపాడదామని మేమందరం కలిసికట్టుగా పోరాడుతున్నాం. ఈ కార్యక్రమంలో నలభై డివిజన్ ఇన్ఛార్జ్ కర్ణాటక ఓలెడ్డి గారు కూడా రక్తదానం చేస్తూ యువతకు కూడా వారు పిలుపునివ్వడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన కర్ణాటక ఓలెడ్డి గారు ప్రారంభించడము, అలాగే ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ యువ నాయకులైనటువంటి సంపత్ గారు, విజయ్ గారు కూడా పాల్గొని స్వచ్ఛందంగా వారు కూడా రక్తదానం చేయటకు ముందుకు వచ్చారు. ఇలాగ ప్రతి ఒక్కరు వచ్చి రక్తదానం కావాలి, కుటుంబ సంప్రదాయాన్ని మేము కొనియాడుతూ ఉన్నాం. అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం కల్పించినటువంటి ఈ పోలేరమ్మ తిరునాళ్ళ కమిటీకి అలాగే భక్తులకు పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను.
నా రక్తదానం చేయకపోతే ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉందా?
అవునా అవునా చేయకపోతే ప్రాబ్లమ్స్ అంటే ఆటోమేటిక్గా ఉంటాయన్న. ఎందుకంటే మనము ఎగ్జాంపుల్ తీసుకుందాము, ప్రతి మూడు వేల కిలోమీటర్లకు నాలుగు వేల కిలోమీటర్లకు మనం బైక్ కానీ కారు కానీ ఇంజిన్ ఆయిల్ మార్పించాలంటాం. ఎందుకు అంటే మార్పించకపోతే బోర్కు వస్తుంది, మన ఇంజిన్ దెబ్బతింటుంది అంటాం. సేమ్ మన హెల్త్ కూడా అంతే, మన గుండె కూడా అంతే. ఎన్నో లక్షల కిలోమీటర్లు నడుస్తూ ఉంటాం. మన హార్ట్ స్ట్రోక్ కూడా రాకుండా నివారించడానికి మెయిన్ గుండెపోటు ఎక్కువ వచ్చే ఛాన్సెస్ దీనివల్లనే. రక్తం అనేది మనం మూడు నెలలకు ఒకసారి లేదా ఆరు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే మన గుండెపోటుకు ఎటువంటి దానికోసం మనం నివారించుకునే దానికి ఉంటుంది. ఎగ్జాంపుల్ మనం లేడీస్కి అయితే ఏముంది అంటే దేవుడు ఇచ్చినటువంటి వరం లాంటిది కాబట్టి ప్రతి నెలసరి వాళ్ళకు వేస్ట్ బ్లడ్ అనేది వెళ్తుంది. మనకు ఎటువంటి రూపంలో వెళ్తుంది అంటే చిన్న వేలు దిగితే కానీ యాక్సిడెంట్ అయిన రూపంలో కానీ మనకు వేస్ట్ బ్లడ్ అనేది మొదటగా వెళ్తుంది. అయినా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రక్తం అవసరం వస్తే మా హ్యాండ్స్ ఫర్ స్వచ్ఛంద సేవా సంస్థ మొబైల్ నెంబర్ చెప్తా ఉన్నాము, eight six three nine eight four five zero four two. మరొకసారి చెప్తా ఉన్నాము, ఎయిట్ జీరో ఫోర్ టూ ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఎప్పుడైనా కూడా మేము స్వచ్ఛందంగా ఫ్రీగానే మేము ఇస్తాము. బ్లడ్ బ్యాంకులో టెస్టింగ్ ఛార్జెస్ ఒకటి పద్నాలుగు వందల యాభై రూపాయలు గవర్నమెంట్ కట్టాల్సింది వస్తుంది తప్పక. మేము ఎటువంటి రూపాయి కూడా మేము తీసుకోము.
ఒకవేళ.